ISR nine news కి స్వాగతం. పెనుగంచిప్రోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కనకపూడి భాస్కర్ రావు ఇంటి వద్ద అర్ధరాత్రి కత్తెలతో ఇరువురు వ్యక్తులు వీరంగం. ఆదివారం అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో పెనుగంచిప్రోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్ భాస్కర్ రావు ఇంటి వద్ద ఇరువురు వ్యక్తులు కత్తెలతో వీరంగం చేసిన సంఘటన తెలియవచ్చింది. కనకబడి భాస్కర్ రావు పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్లో సోమవారం నాడు ఫిర్యాదు చేశారు. గ్రామానికి చెందిన దోసపాటి చరణ్, కోటా చరణ్ మన వక్తలు ఆదివారం మొత్తం రాత్రి పదకొండు గంటల సమయంలో భాస్కర్రావు ఇంట్లోకి అక్రమంగా కత్తులతో ప్రవేశించి భాస్కర్రావు ఇంటి తలుపులు కొడుతూ తీవ్రమైన దుర్భాషలతో బయటకు రారా నీ సంగతి తేలుస్తామంటూ కేకలు వేస్తూ వీరంగం సృష్టించారు. భాస్కర్రావు ఈ విషయాన్ని అప్పటికప్పుడు పోలీసులకు తెలియచేయగా వెంటనే స్పందించిన అనిగండ్లపాడు వచ్చి నిందితుల కోసం గాలించారు. ఆ విషయమై సోమవారం నాడు భాస్కర్రావు పెనుగంచిప్రోలు పోలీసులకు ఫిర్యాదు చేశారు.